Welcome to Vish Knowledge Hub. ఈరోజు మనం గ్రామ పంచాయతీలో జరిగేటువంటి ఎలక్షన్లో సర్పంచ్ మరియు వార్డ్ మెంబర్ల యొక్క పదవీ కాలం ఎన్ని రోజులు అన్న దాని అంశం పైన మీ ముందు చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందు ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ ఇది రెండు వేల పద్దెనిమిది తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టంలోని పద్నాలుగు ఒకటి మరియు పదమూడు మూడవ విభాగం ప్రకారం సాధారణ ఎన్నికల తర్వాత గ్రామ పంచాయతీ మొదటి సమావేశం కోసం నియమించిన తేదీ నుండి, గుర్తుంచుకోండి, మీరు గెలిచినాక అనేది కాదు, గ్రామ పంచాయతీ మొదటి సమావేశం ఏ రోజైతే నియమించబడుతుందో ఆ నియమించిన తేదీ నుండి ఐదు సంవత్సరాల కాలం పాటు సాధారణ ఎన్నికల్లో ఎన్నికైన సర్పంచ్ మరియు వార్డు మెంబర్గా పదవిని కొనసాగిస్తారు. అందరికీ కొంచెం అపోహ ఉండవచ్చు లేదా కొంచెం క్లారిటీ ఉండకపోవచ్చు. విషయం ఏంటంటే, గెలిచాం, గెలిచడానికి చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అండ్ కొంతమంది నేను వార్తల్లో చూస్తున్నాను, పదవికి అంత ఖర్చు ఇంత ఖర్చు, డెబ్బై లక్షలు. సరే, డబ్బు ఉంటే మీరు సేవాపరంగా ఉపయోగించుకోండి. సర్పంచి పోస్టే కావాలి అనుకుంటే డబ్బు పెట్టి సంపాదించేదంటూ ఏమి ఉండదు. ప్రజలకు సేవ చేయాలి. సో మీరు పెట్టే ప్రతి పైసా కూడా ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి. కాబట్టి ఎవరు కూడా ఈ ఐదు సంవత్సరాల కోసం మీరు ఐదు సంవత్సరాలకు జీతం నాకు తెలిసి ఆరు వేల ఐదు వందల రూపాయలు ఎంతో ఇస్తున్నారు. ఐదు వేలు అందులో ఉంటుంది. అండ్ మొత్తం మీద ఆరు వేల ఐదు వందలు ఎంతో ఉంటుంది దాదాపుగా. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆధార బాధారగా ఏదో అందులో మనం ఏదో లైఫ్ టైం సర్పంచ్ లాగా ఉంటాము అనేది కాదు కదా. కాబట్టి మన సర్వీస్ అనేది ఐదు సంవత్సరాలు అన్న సంగతి గుర్తుంచుకొని సర్పంచ్గా పోటీ చేయండి, ప్రజలకు సేవ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.